Hi friends, welcome to Kusuma YouTube channel. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. అందరూ తిన్నారా? ఎలా ఉన్నారండి అందరూ? లంచ్ అయిందా అందరిది? ఏం తిన్నారు? స్పెషల్ ఏంటి? ఈరోజు మా ఇంట్లో అయితే పాలకూర పెసరపప్పుతో ఫ్రై చేశానండి. చాలా బాగుంటుంది. ఆకుకూర ఎక్కువగా తినాలి అనుకునే వారికి బాగుంటుందండి కర్రీ అయితే. పప్పులో అయితే అంత ఆకుకూర వేసుకోలేం కదా, పెసరపప్పుతో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. రోటికి, చపాతీకి, రైస్కు దేనికైనా బాగుంటుంది. ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక పోపు వేసుకోవాలి అందులో. అయితే నేను ఒక హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున తీసుకున్నానండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం మంచిగా రోస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక అన్నీ ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టాను. కొన్ని వెల్లుల్లి వేసానండి నేనైతే. ఆ వెల్లుల్లి అనేది మీ ఇష్టం, అది మా ఇంట్లో బాగా తింటారు అందుకే వేసాను వెల్లుల్లి. అది మీరు తిన మేము తినము అనుకుంటే స్కిప్ చేయండి వెల్లుల్లిని, చాలా బాగుంటుంది. పెసరపప్పును ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. అది పెసరపప్పు నానబెట్టుకొని ఇప్పుడు ఆ నీళ్ళు వడగట్టి ఇప్పుడు వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యింది కదా, వెల్లుల్లి పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యింది. పెసరపప్పు వేసి అందులో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే అది ఉడికిపోతుందండి. పెసరపప్పు కదా తొందరగా ఉడుకుతుంది, మనం సపరేట్గా ఉడికించాల్సిన అవసరం ఏం లేదండి. సపరేట్గా ఉడికిస్తే అది మనం ఫ్రైలా ఉండదు, అది పప్పులా అయిపోతుంది మొత్తం. మూత తీసి ఒకసారి కలపండి మళ్ళీ దాన్ని. అయితే నేను ఒక మూడు కట్టల పాలకూర తీసుకున్నానండి. అది మట్టి ఉంటుంది కదా, మంచిగా నీట్గా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోండి పాలకూరను. చూడండి, నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు పాలకూర వేసి, ఎంత పాలకూర ఆకుకూరలు ఎంత వేసినా ఉడకంగానే కొంచెం అవుతాయి కదండి. చూడండి, అంత కూర పెట్టాను కదా. ఇప్పుడు అది ఉడికితే ఎంత కాదు, కొంచెం అయిపోతుంది. అది ఒకరికి సరిపోతుంది ఆ కర్రీ మొత్తం చపాతీకి రోటికి తింటే. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిదండి కంటికి. ఒకసారి ఇట్లా పిల్లలకు చేసి పెట్టండి. చూడండి ఉడికితే ఎంత అయింది, ఎంత కాలేదు కూర అయితే. అది కర్రీ కూర మొత్తం దగ్గరికి అయిపోతుందండి. అది మంచిగా కలపండి ఒకసారి. పప్పు అయితే ఉడకదు అనుకోకండి, తొందరగా ఉడికిపోతుంది. చూడండి అగా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలండి. అయితే పాలకూరలో కొంచెం ఉప్పు శాతం ఉంటుంది కదా, అందుకే నేను కొంచెమే ఒక స్పూన్ ఉప్పు వేసాను, కొంచెం పసుపు. ఇందులో మసాలా మసాలాలు అయితే ఏవి వేయలేదండి, ఓన్లీ ఉప్పు పసుపు. మనం పచ్చిమిర్చి వేసాను కదా, ఒకవేళ పచ్చిమిర్చి తినను అనుకుంటే కారం పొడి వేసుకోండి. అయితే కారం పొడి బాగుండదండి దీనికి, పచ్చిమిర్చి బాగుంటుంది. అయితే పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి నేనైతే ముక్కలుగా కట్ చేసి వేసిన, అది మీ ఇష్టం అండి, ఎలా చేసుకున్నా పర్లేదు. అది మీ ఇంట్లో ఎలా తింటే అలా చేస్తే పర్లేదు అది. అయితే కారం పొడి అయితే బాగుండదు దీనికి.
చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోతుందండి. పెసరపప్పు అయితే ఉడికింది చూడండి మంచిగా. అయితే కర్రీ రోటీకి చపాతీకి చాలా బాగుంటుందండి, రైస్ కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఇలా కూడా మీరు. చూడండి, పెసరపప్పు మెత్తగా ఉడికింది. ఓకే అండి, thank you for watching. Bye.